ఇక్కడ లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోతే నేను విజయవాడలో ఎంపీగా నేను గెలిచాను మరి ఆయన పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇచ్చారు రిసోర్సెస్ అన్నీ ఇచ్చారు అట్లాగే పార్టీ యంత్రాంగం మొత్తం ఆయన కోసం కృషి చేసి ఆయన ఓడిపోయారు అట్ ది సేమ్ టైం నేను ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి రూపాయి తీసుకోలేదు నేను గెలిచాను ఎంపీగా ఆ తర్వాత చాలా పరిణామాలు మీరు చూశారు అనేక రకాలైన ఆయన మనుషులను పెట్టి నన్ను అవమానపరచడం జరిగింది అట్లాగే గా వచ్చే బట్టి కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొ సీటు మేయర్ సీటు లేడీ అయినప్పుడు నేను జనరల్గా ఢిల్లీలో ఉన్నాను ఫోన్ చేసి మేయర్ మే కార్పొరేషన్ ఎలక్షన్స్ ఏం చేస్తున్నామని అడిగారు నన్ను చంద్రబాబు నాయుడు గారు నేను చేశారు నేనేం ఆలోచించలేదు ఇన్ఛార్జ్ ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటున్నారంటే కాదు మేయర్ అభ్యర్థి ఎవరిని అంటే నాకు తెలుస్తారా ఇదే మాత్రం మీకు చెప్తున్నా నేను ఒక కుటుంబ కోల్పోట్లు ఆ రోజు అన్నాడు బోండరామ్మ గారి వైఫ్ని పెడుతున్నారని నిజమేనా నన్ను నన్ను అడిగారైనా ఫోన్లో క్వశ్చన్ నేను వాళ్ళ వరకు ఎవరికి చెప్పలే నిజం నాకు తెలియదండి అన్న లేదు లేదు అది జరిగితే చాలా ప్రమాదకరం నువ్వు ముందు మీ కుటుంబంలో మీ కూతురులో అన్నీ పెట్టు అంటే లేదండి వాళ్ళు ఈ ఈ ఆలోచన లేదు వాళ్ళకి రాజకీయాల్లో వచ్చేది ఆలోచన లేదంటే కాదు కాదని చెప్పి మూడు రోజు మూడు రోజులు నన్ను ఆయన ఇబ్బంది పెట్టారు ఆయన బలవంత పెట్టారు ఇబ్బంది కాదు సరే అప్పుడు టాటా ట్రస్ట్లో పనిచేస్తున్న శ్వేత అని మాట్లాడితే నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ నాకు సోషల్ సెక్ట్ నుంచి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయంటే ఇట్లా చెప్పారమ్మా చంద్రబాబు గారు సరే మరి ఈ పార్టీ కోసం చేయాల్సి చేద్దాం చేద్దామంటే మూడు రోజులు విముక్త తర్వాత అక్కడ రాజీనామా చేసి వచ్చి ఇక్కడ ఆవిడ నుంచి జరిగింది తర్వాత మళ్ళీ ఏం జరిగిందో అందరూ తెలుసు అట్లా మళ్ళీ అదే మనుషులతో ప్రెస్ మీట్ పెట్టించి ఎలక్షన్ రెండు మూడు రోజుల ముందు నన్ను ఒక వ్యక్తితో ప్రెస్ మీట్లో పబ్లిక్గా ఆ ఎంపీ కేసినేనాని చెప్పు తెచ్చి కొడుతెస్తానని చెప్పి మాట్లాడిచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎంపీ కేసినేనాని చెప్పు తీసుకొడతానని చెప్పి ఒక క్యారెక్టర్లెస్ పర్సనల్ పార్టీ ఎంపీని అన్నారు స్పందన లేదు పార్టీ నుంచి కానీ ఏ వ్యక్తి నుంచి కానీ అదే ప్రెస్ మీట్లో ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడి ఎంపీ అన్నాడు అయినా స్పందన లేదు యాభై మంది కార్పొరేటర్లు అరవై నాలుగు మంది పోటీ చేస్తే యాభై మంది ఓడిపోయారు సరే గెలిచేవాళ్ళు ఓడిపోయేవాళ్ళు ఆ తర్వాత సంగతి వీళ్ళ ప్రెస్ మీట్ వల్ల పార్టీ చల్లా చెదురైపోయింది ఆ నెక్స్ట్ ఆ రెండు రోజుల తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రచారానికి నువ్వు రావద్దు పాటు ప్రచారానికి నువ్వు వస్తే వాళ్ళిద్దరూ రానంటున్నారు నాతో పాడు అని ఓకే సార్ మీరు వెళ్ళడం అని చెప్పి పంపించడం జరిగింది ఒక సిట్టింగ్ ఎంపీ లేకుండా కార్పొరేషన్ ఎలక్షన్స్లో నా కూతురు నుంచో పెట్టి నా డబ్బులు ఖర్చు పెట్టుకుని నన్ను నేను లేకుండా ప్రజానికి వచ్చాడైనా ఒక పార్టీ అధ్యక్షుడు అట్లాగే అంతకుముందు మీకు అసలు యాక్చువల్గా చెప్పాల్సింది ఏంటంటే రాబిన్ శర్మ టీము నేను నెట్టన్ గారు కూర్చుంటే వచ్చి సార్ మన పార్టీకి ఐదు సీట్ల కంటే ఎక్కువ రావట్లేదు ఎలక్షన్లో దీనికి అసలు మరి ఏం చేస్తారు తెలియదంటే నువ్వు నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయట పెట్టమాక మీరు నెట్టన్ రాఘురాము గారు సాక్షి దీనికి నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయట పెట్టమాక నేను చూసుకుంటాను ఆల్రెడీ రంగంలో ఉన్న అరవై నాలుగు మంది నీరు కాలిపోతారు చాలా ఇబ్బంది పడతారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతారు అసలు ఎక్కడ పెట్టినాక నేను చూసుకుంటానని చెప్పి నేను ఫండ్ చేసి ఏ ఒక్క రూపాయి పార్టీ కానీ ఆడ ఇన్ఛార్జ్ కానీ ఒక్క రూపాయి వాళ్ళు ఒక క్యాండిడేట్కి మొత్తం నేను ఫండ్ చేసి నేను నుంచో పెట్టి నేను గెలిపిస్తే వీళ్ళు మొత్తం చెరగొట్టారు పద్నాలుగు గెలిచాం ఫైనల్గా ఓకే అదంతా అయిపోయింది కానీ ఇక్కడ ఏంటంటే ఒక పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీ ఎంపీని ప్రోటోకాల్కి విరుద్ధంగా నువ్వు రావద్దని ఏమంటాడు మరిచా